హాయ్, హలో, నమస్తే, welcome to Dare media. విశ్వశాంతి కోసమే లోక కళ్యాణం కోరుకునేవారు హిందువులు అని శ్రీ వాసవి ప్రపంచ పీఠాధిపతి శ్రీధర్ స్వామీజీ పేర్కొన్నారు. తాడేపల్లిగూడెంలో రాష్ట్రీయ స్వయం సేవక్ ఆధ్వర్యంలో ఎన్కే గ్రౌండ్స్లో సోమవారం హిందూ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన అభిభాషణ చేస్తూ విశ్వమానవులుగా ఉన్న మనం పాశ్చాత్య పోకడలను అలవర్చుకుని దిగజారిపోతున్నామన్నారు. ఆ పరిస్థితి నుంచి మళ్లీ తిరిగి రావాలంటే హిందుత్వ భావన అలవర్చుకోవాలని ఆకాంక్షించారు. భగవంతుడు మనకు శరీరం ఇచ్చింది పరోపకారం కోసమని, కానీ అది మరిచి నడుచుకుంటున్నామన్నారు. అఖిల భారత కార్యకారిణి సభ్యుడు భాగయ్య మాట్లాడుతూ హిందుత్వాన్ని కోల్పోయి జీవనం కోసం భయపడే పరిస్థితి ఏర్పడిందన్నారు. హిందువులకు ధైర్యం చెప్పి హిందువులుగా నిలబడే ఆర్ఎస్ఎస్ కర్తవ్యంగా భావిస్తున్నామన్నారు. నేను అనే స్వార్థం వీడి మనం అనే భావన నేర్పించడమే హిందుత్వం అన్నారు. దారాలు కలిస్తే చొక్కా అవుతుంది, అలాగే హిందువులంతా కలిస్తే హిందుత్వం గెలుస్తుందన్నారు. హిందూ సమ్మేళన నిర్వహణ కమిటీ అధ్యక్షుడు బూరుగుపల్లి వేణుగోపాలకృష్ణ మాట్లాడుతూ అసంఘటితంగా ఉన్న ధర్మాన్ని సంఘటితంగా మార్చుకుని కాపాడుకోవాలన్నారు. వృత్తుల ద్వారా కులాలు ఏర్పడిన మనం హిందువులుగా ఏకం అవుదామని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. వివిధ కుల వృత్తుల్లో ఉంటూ హిందుత్వం కోసం పాటుపడిన సాయి కిరణ్, ఝాన్సీరాణి, డేవిడ్ రాజు, హనుమంతరావు, బ్రహ్మానందం తదితరులను సత్కరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నియోజకవర్గ incharge Valavala Babji, B J P convener Ethakota Tataji, B J P రాష్ట్ర కార్యదర్శి భోగిరెడ్డి ఆదిలక్ష్మి, జనసేన నాయకులు బొలిశెట్టి రాజేష్, తోటరాజా, వర్తనపల్లి కాశీ తదితరులు పాల్గొన్నారు.
మత కులాలకు అతీ అతీతంగా అంటే వృత్తిపరంగా ఇదివరకు వృత్తిపరంగా ఉండే మన సమాజాన్ని మనం కులంగా విడదీసుకుని చేస్తున్నాం. ఇప్పుడు ఉండే వృత్తి ధర్మం వేరు, ఇదివరకు ఉండే వృత్తి ధర్మాలు వేరు. వృత్తి ధర్మం ద్వారానే మనకి ఈ విభజన ఉంది. అదంతా కూడా ఇప్పుడు ఏ రకంగా ఉన్నారో అదే విధంగా మనం అందుకు సంఘటితంగా మనం మన ధర్మాన్ని మనం కాపాడుకుందామని ఆశిస్తాను. గురించే మన ఈ సమావేశం యొక్క ఉద్దేశం పర్యావరణం పరిరక్షించుకోవడం, కుటుంబ వ్యవస్థను మనం విడి విభిన్నంగా కాకుండా అంటే చిన్న చిన్న కుటుంబంగా కాకుండా పెద్ద పెద్దగా మనందరం కలిసి ఒకే కుటుంబంగా ఉండడం, ఏ కార్యక్రమం వచ్చినా కలిసి చేసుకోవడం, అలాగే మా పిల్ల మన పిల్లల్ని క్రమశిక్షణతో పెంచడం, అంటే బాధ్యతాయుతంగా పెంచడం, అంటే పనిమంతులుగా తీర్చిదిద్దడం. ఎంచేదంటే ఇందులోనే భాగం ఉంది. ఏంటి ఆ భాగం అంటే మన వస్తువుల్ని మనం తయారు చేసుకోవడం, మన శ్రమతోటి మనం తయారు చేసుకుని మనమే ఉపయోగించడం అనేది.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి ఆదిపరాశక్తి శ్రీ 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 బాలనాగ త్రిపుర సుందరి అమ్మవారి దివ్యానుగ్రహంతో ధర్మమూర్తి శ్రీరామచంద్రమూర్తి దివ్య ఆశీస్సులతో నూరు సంవత్సరాల ఆర్ఎస్ఎస్
వెంకటరత్నం వెంకటరత్నం అడ్డం పెట్టింది సెల్ పట్టుకోలే. రాజు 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 రాజు.
మహోత్సవాల శుభ సందర్భంగా
ఇది రాజు రాజు పెట్టిన.
హిందూ బంధువులందరినీ కలిసినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్ష అధ్యక్షత అధ్యక్షత వహించినటువంటి గోపాలకృష్ణ గారు, ఆయన మహానుభావుడు. ఆయన ఎందుకంటే శశి విద్యా సంస్థల ద్వారా విద్యార్థులకు అపురూపమైనటువంటి క్రమశిక్షణతో కూడుకున్నటువంటి చిన్న పిల్లలతో సహా అందరినీ చక్కగా నవ్వుతూ పలకరిస్తూ అక్కున చేర్చుకుంటూ ఒక అత్యున్నత అత్యున్నతమైనటువంటి వ్యక్తిగా గుర్తింపు పొందారు వారు. వారికి మరిన్ని శుభాశీస్సులు అందజేస్తూ, అలాగే భాగయ్య గారు, వారి గురించి నేను చెప్పక్కర్లేదు. వారు చేసేటువంటి సేవ అపారమైనటువంటిది. ఈ తర్వాత అలాగే అమ్మ ఇదే పరిచయం నాకు. అలాగే భారతదేశంలో ఎందరో మహానుభావులు నివురు కప్పినటువంటి నిప్పుల వలె దేశ సంరక్షణ గావిస్తున్నారు. ప్రపంచ దేశాలన్నిటిలోనూ కూడా అత్యున్నతమైనటువంటి స్థానాన్ని పొందినటువంటి అపురూపమైన దేశమే భారతదేశం. ఈ విషయాన్ని నిరూపిస్తూ ఎంతోమంది మహానుభావులు మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా, ఈనాటి సోషల్ మీడియా ద్వారా అనేకానేకమైనటువంటి విషయాలు జగద్విఖ్యాతం చేస్తున్నారు.